మంత్రి జూపల్లి కృష్ణారావుపై బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఫైర్ అయ్యారు. మంత్రి జూపల్లి కృష్ణారావు అండదండలతో కొల్లాపూర్ నియోజకవర్గంలో పేటరేగిపోతున్నారని మండిపడ్డారు. అక్కడ జరుగుతున్న అక్రమాలు, బెదిరింపులపై వివరాలతో సహా తెలంగాణ డీజీపీని కలిసి వివరించామన్నారు. జూపల్లి మంత్రి అయిన తర్వాత కొల్లాపూర్ నియోజకవర్గంలో ఫ్యాక్షన్ పరిగెడుతోందన్నారు. ఫ్యాక్షన్ నడపడం జూపల్లి కృష్ణారావుకి వెన్నతో పెట్టిన విద్య అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. బుల్డోజర్ సంస్కృతిని తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చిన వ్యక్తి మంత్రి జూపల్లి కృష్ణారావు అని మండిపడ్డారు.
Hard core factionist. ఆయనకు ఫ్యాక్షనిజం నడపడం అనేది వెన్నతో పెట్టిన విద్య. గ్రామాలకు గ్రామాలను విడదీయడం, వితిన్ the గ్రామం ఇరు వర్గాలను సృష్టించడం, వాళ్ళ మీద కేసులు పెట్టించడం. ఇలా మీరు ఆశ్చర్యపోతారు మిత్రులారా, ఎన్ని గ్రామాల్లో ఈ కేవలం ఈ డిసెంబర్ 3వ తారీఖు 2023 నుంచే ఇప్పటి వరకు ఎన్ని గ్రామాలు కౌంటింగ్ అయిన రోజున్నాయి. కౌంటింగ్ ఒకవైపు జరుగుతుంది, హర్షవర్ధన్ రెడ్డి గారి మనుషుల కార్లను మొత్తం కూడా ధ్వంసం చేయడం. అదేవిధంగా గంట్రాపల్లిలో బీఆర్ఎస్ లీడర్ మల్లేష్ యాదవ్ అని ఒక ఆర్మీ జవాన్ అండి, అతన్ని ఘోరంగా మర్డర్ చేశారు. మరి కేటీఆర్ గారు కూడా ఆ రోజు హర్షవర్ధన్ రెడ్డి గారు, కేటీఆర్ గారు కూడా ఆయన శవయాత్రలో పాల్గొన్నారు. కనీసం ఆర్మీ జవాను, దేశాన్ని రక్షించే ఆర్మీ జవాను ప్రాణాలకు కూడా, వాలంటరీగా రిటైర్ అయిన ఆర్మీ జవాను ప్రాణాలకు కూడా రక్షణ లేని పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో. మరి మనం ఎక్కడో బుల్డోజర్లతో ఇండ్లను కూలదోయడం అనేది ఎక్కడో యూపీలో బీజేపీ వాళ్ళు చేసిండ్రు, లేకపోతే మధ్యప్రదేశ్లో బీజేపీ వాళ్ళు చేసిండ్రు అనేది విన్నాం. కానీ అలా బుల్డోజర్ల సంస్కృతి తెలంగాణకు తీసుకొచ్చిన గొప్ప మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కొల్లాపూర్ పట్టణంలో ఆయనకు పడలేదని, వాళ్ళకు ఓట్లు వేయలేదని చెప్పేసి ఒక చిన్న తగాదాలో బుల్డోజర్ పెట్టి ఒక పాస్.